నమస్తే friends, welcome to team Jagadguru Patriji channel. ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మ గారికి, సదానంద యోగి గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. అలాగే యూట్యూబ్లో విచ్చేసిన మాస్టర్స్కి, యూట్యూబ్ లైవ్ ద్వారా వీక్షిస్తున్న మాస్టర్స్కి అందరికీ నా ఆత్మ ప్రణామాలు. మనము బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు వారిచేను మరి విశ్వ చైతన్య క్వాంటమ్ ఫౌండేషన్ వారిచే, ధ్యాన జగత్ వారిచే సంయుక్తంగా నిర్వహించుకుంటున్నటువంటి ధ్యానం ధ్యానం కోసమే అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆ కార్యక్రమంలో ధ్యానం చేసుకున్నాం. తర్వాత మనము ఒక పత్రి సార్ షార్ట్ వీడియో చూస్తాము. ఆ తర్వాత విశిష్ట అతిథి అయినటువంటి గాయత్రి మేడం ద్వారా పత్రీజీ సుభాషితాలు విందాము. ఆ తర్వాత మనం పత్రీజీ సమాధానాలు తెలుసుకుందాం. ముందుగా సార్ యొక్క వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
అంటే ధ్యానము ద్వారా మన కోరికలన్నీ మనం నెరవేర్చుకుంటాము. సో ఎవ్రీబడి should. శివుడు పార్వతి ఇద్దరు కూడాను అంటే వాళ్ళు సంసారులే. సంసారంలోనే నిర్వాణం, సంసారంలోనే మోక్షం. మన ఇల్లే మన ఆశ్రమం. తర్వాత బ్రహ్మ సరస్వతి చూసారా, ఇద్దరు బాగా తపస్సు చేసి శక్తిని సంపాదించుకున్న తర్వాత బ్రహ్మ ఏం చేస్తున్నాడంటే రకరకాల పనులు క్రియేట్ చేస్తూ ఉంటాడు, సృష్టికర్త. శివుడు లయకర్త. లయ అంటే మనసును లయం చేస్తున్నాడు. ఎవరిని లయం చేస్తాడు? మనసును లయం చేసుకున్నాడు. అప్పుడు మూడో కన్ను ఉదయింపజేసుకున్నవాడు. ఆ లయంలోంచి, మనోలయం నుంచి విపరీతమైన ఆకాశగంగా స్నానం చేస్తూ అందులో మనం తపోశక్తి సంపన్నులమైనప్పుడు ఆ పార్వతి సరస్వతిగా మారుతుంది, ఆ శివుడు బ్రహ్మగా మారుతాడు. అంటే మనం ఎన్నో పనులు చేస్తుంటాం సృష్టిలో, డే టు డే లైఫ్లో, దైనందిన జీవితంలో. క్రియేటివిటీ, ఇది ఇలా చేస్తాము, అలా చేస్తాము, ఆ పెయింటింగ్ చేస్తాము, ఆ కొండ చేస్తాము, రకరకాల పనులు చేస్తాం. అదంతా కూడా బ్రహ్మ creators. We are all creators, we are all deep meditators. And the second point is we are all creators. ఆ ధ్యానంలోంచి ఆ సరస్వతి వస్తుంది. అంటే విజ్డమ్, నాలెడ్జ్. సరస్వతి అంటే విజ్డమ్, నాలెడ్జ్, జ్ఞానం.
బ్రహ్మ అంటే క్రియాశీలకత్వం, creator, doing something. So the more we do meditation, the more we are capable of doing many things, the more knowledge, wisdom we gather. Saraswati అంటే ఈ శివుడు ఆ బ్రహ్మగా మారుతాడు డే టు డే లైఫ్లో, ఆ పార్వతి డే టు డే లైఫ్లో సరస్వతిగా మారుతుంది. ఇంకా ముందుకెళ్తే మనం ఎన్నో పనులు చేయడం వలన, ఎంతో మన జ్ఞానంతో కూడిన పనులు చేయడం వలన సరస్వతి బ్రహ్మ అంటే జ్ఞానంతో కూడిన పనులు. చూశారా? అజ్ఞానంతో కూడిన పనులు కాదు సుమా, జ్ఞానంతో, విజ్ఞానంతో, వివేకంతో, వివేచనతో కూడిన పనులు, సరస్వతితో కూడిన బ్రహ్మ. ఇప్పుడు ఏమవుతుందంటే మనం కంప్లీట్గా నారాయణులా తయారవుతాం, శేష శయనుడిలా తయారవుతాం. We become perfect great masters. And Lakshmi అనేది మన కాళ్ళకి, మనకి కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. అంటే వైభోగం మన దగ్గర ఉంటుంది. పార్వతి సరస్వతిగా మారి సరస్వతి లక్ష్మిగా మారుతుంటుంది. చూసా, మనకి లక్ష్మి కావాలి, కానీ మనం పార్వతిలా ఉండడం కోసం ఇష్టపడం, సరస్వతి కావడం. లక్ష్మి కావాలి, వైభవం కావాలి, ధ్యానం వద్దు, జ్ఞానం వద్దు. ఎక్కడి నుంచి వస్తుంది లక్ష్మి? ధ్యానము ద్వారా జ్ఞానం అంటే, ధ్యానం అంటే పార్వతి, జ్ఞానం అంటే సరస్వతి. ధ్యానము ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి అంటే లక్ష్మి, వైభోగం. అందరికీ కావాలి లక్ష్మి, మనకంతా లక్ష్మియే కావాలి, మనకి సరస్వతి అక్కర్లేదు. సరస్వతి కావాలంటే ధ్యానం చేయాలి. పార్వతి ఎంత పార్వతిగా ఉంటే అంత సరస్వతిగా తయారవుతుంటాము, ఎంత సరస్వతిగా ఉంటే అంత లక్ష్మిగా మారుతుంటాము.
ఈరోజు సార్ యొక్క సందేశాన్ని ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాం. చూడండి, శివుడు విష్ణు అంటే బ్రహ్మగా, బ్రహ్మ విష్ణువుగా మారినట్లు, అలాగే పార్వతి సరస్వతి, సరస్వతి లక్ష్మిగా. అంటే మనం ఎంత ఎక్కువ సాధన చేసే కొద్దీ అంత శక్తిని సముపార్జించుకొని ఆ తర్వాత సరస్వతిగా మారతాం. ఆ తర్వాత మరింత జ్ఞానంతో అంటే ఆధ్యాత్మిక పనులు, మంచి పనులు చేస్తేనే మనం మళ్ళా ఆ లక్ష్మి వైభోగంతో జీవిస్తామని ఎంతో చక్కగా సార్ వివరించారు. ఇప్పుడు పత్రీజీ సుభాషితాల్లో మనకి అమలాపురం నుంచి గాయత్రి మేడం ఇచ్చేస్తున్నారు. మేడం గారు గత 8 సంవత్సరాల నుంచి ఈ ధ్యాన మార్గంలో ఉన్నారు. మేడం ఎన్నో బుక్స్ బాగా చదువుతూ అవి మళ్ళా తను పంచుతుంది, ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ ఆ జ్ఞానాన్ని పంచుతున్నారు. మేడం టీం వర్క్గా ఎంతో శాకాహార ర్యాలీలు, ధ్యాన ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఒక గొప్ప ఈవెంట్గా వెంకటేశ్వర స్వామి గుడిలో కృష్ణాష్టమి రోజు వేడుకలతో పాటు అక్కడికి వచ్చిన అంటే భక్తులకి ధ్యానం గురించి, శాకాహార విశిష్టత గురించి వివరిస్తూ ఎంతో మందిని ధ్యానులుగా మారుస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకున్నాం. నమస్తే madam, heartly welcome to the session. Over to ma'am.
నమస్తే madam. Thank you so much. Thank you.
ఒక్కసారి మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి ఒకసారి మనం అందరం గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాము. ఎంత అద్భుతమైన ఒక అద్భుతమైన జ్ఞానాన్ని, అద్భుతమైన ధ్యానాన్ని మనందరికీ అందజేసినటువంటి మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. Thank you so much masters. మనము ఈరోజు పత్రిజీ సుభాషితాల నుంచి ఒక కాన్సెప్ట్ని నేర్చుకోవడానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం పత్రి సార్ యొక్క కాన్సెప్ట్ విన్నాము. అందులో అసలు లయ అంటే ఏంటని సార్ చెప్పారు కదండి. ఇప్పుడు నేను కూడా తీసుకున్న టాపిక్ అంతా కూడా లయ అంటే ఏంటి అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. ప్రపంచం అంతా అపలయలో అపశృతిలో ఉంది. సార్ సుభాషితాలు ఇవన్నీ పత్రిజీ సుభాషితాల నుంచి. ఆధ్యాత్మికతతో కూడిన జీవితమే శృతిలో లయలో ఉంటుంది. నువ్వు ధ్యానం ఎంత చేస్తావో నీ జీవితం అంతా శృతిలో ఉంటుంది. నువ్వు ఎంత లయ ఉంటుందో లయబద్ధంగా ఉంటుంది. ధ్యానం లేనప్పుడు అంతే అపశృతిలో, అన్ని అపస్వరాలే, అన్ని అపలయలే. ఎంత కరెక్ట్గా అసలు ఎంత బాగుందో చూసారు ఈ వర్డ్. ఆధ్యాత్మికత కూడిన జీవితమే శృతిలో లయలో ఉంటుంది. అంటే ఒక పాటని ఒక మన జీవితంగా మనం తీసుకున్నట్లయితే అందులో శృతి ఎంత ఉండాలి, లయ ఎంత ఉండాలి, అది ఎంతవరకు మనము ఆ బ్రీత్ తీసుకోకుంటూ పాడాలి అనేది ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందో అప్పుడే మన జీవితం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఆ పాట అనేది కరెక్ట్ అంటే ఆ లయలో ఆ శృతిలో ఎలా వెళ్తుందో మన జీవితం కూడా ఆధ్యాత్మికత అనేది మన చేతిలోకి వచ్చినప్పుడు మనము ఆ ఆధ్యాత్మికతని అంటే ధ్యానం చేస్తూ సేవ చేస్తూ ఇందాక మనకి సారిచ్చిన పార్వతి, సరస్వతి, లక్ష్మి అంటే ధ్యానం, జ్ఞానం, సేవ. పార్వతి అంటే ధ్యానం, సరస్వతి అంటే జ్ఞానం, లక్ష్మీదేవి అంటే సేవ. ఈ మూడు ఎప్పుడైతే మనం చేస్తామో ఆధ్యాత్మికతకు వచ్చిన తర్వాత ఈ మూడు సమబాలల్లో మనం ఎప్పుడైతే చేస్తామో మన జీవితం అప్పుడు లయబద్ధంగా ఉంటుంది. ఏది ఎంత ఉండాలో అంటే ఎంత శృతి ఉండాలో ఎంత లయ ఉండాలో అంత ఉంటుందన్నమాట. అది లేనప్పుడు ఈ మూడిట్లో ఏది తప్పినా అన్ని అపశృతులే ఉంటాయి అని మనకి ఇందులో సార్ చెప్పడం జరిగింది. సంగీతం నేర్చుకున్న వాడికి కదా ధ్యానం తెలుస్తుంది. శృతి అంటే ఏమిటో లయ అంటే ఏమిటో లేకపోతే ఎలా తెలుస్తుంది? నిజమే కదండి. ఒక ఆధ్యాత్మికతకు వచ్చిన తర్వాతే అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి, అసలు ప్రాపంచికత అంటే ఏంటి, ఇన్నాళ్ళు మనం ప్రాపంచికంగా ఎలా చిక్కుకుని బంధించబడి ఉండిపోయాము, నిజమైన జీవితం అంటే ఇదా, నిజమైన ఆధ్యాత్మికత అంటే ఇదా, మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, మనం అందరం ఆత్మస్వరూపులము, ఇదంతా మనకి ఎప్పుడు తెలిసిందండి? ఆధ్యాత్మికతకి వచ్చిన తర్వాతే, ధ్యాన పరిచయం జరిగిన తర్వాతే. శృతి అంటే ఏమిటి, లయ అంటే ఏమిటి, లేకపోతే ఎలా తెలుస్తుంది? ఆధ్యాత్మికత నేర్చుకుని ధ్యానం నేర్చుకున్న వారికే తెలుస్తుంది.
ఆధ్యాత్మిక శృతి అంటే లయ అంటే ఏమిటో, జీవితంలో దేని ఆధారంగా జీవించాలని తెలుస్తుంది. శృతిని లయని ఆధారంగా చేసుకుని సంగీతం ఉంటుంది కదండి. సేవని, ధ్యానాన్ని, జ్ఞానాన్ని బేస్ చేసుకుని మన ఆధ్యాత్మిక జర్నీ, మన ఆత్మోన్నత స్థితి అనేది ఆధారపడి ఉంటుంది. అంటే ఆధ్యాత్మిక శృతి ఆధ్యాత్మిక లయతో కూడి ఉన్నదే ఆధ్యాత్మిక జీవితం. మరి అసలు ఆధ్యాత్మిక శృతి అంటే ఏంటి? ధ్యానం. మరి ఆధ్యాత్మిక లయ అంటే ఏంటి? జ్ఞానం. ఎంత అద్భుతంగా మనకి అసలు సార్ ఇందులో చెప్పడం జరిగింది. ఒక కర్తలో ఒక సంవత్సరం అంతా కూడా ఆ 10 డేస్ లక్ష్మి, అదే పార్వతి, లక్ష్మి, సరస్వతి మీదే 1000 సీడ్స్ ఆఫ్ జాయ్ అనే బుక్ మీదే మొత్తం అంతా కూడా ఒక సంవత్సరం అంతా ఆ ఇయర్ నుంచే మహిళా ధ్యాన మహాచక్రాలు స్టార్ట్ అయినాయండి. 1000 సీడ్స్ ఆఫ్ జాయ్ అనే బుక్ ద్వారా మనకి స్టార్ట్ అయింది. పార్వతీదేవిని చూసి మనందరం గాఢమైన ధ్యాన అంటే పట్టుకున్నది విడవకుండా మనం ఎందుకు ఈ భూమి మీదకి ఏ లక్ష్యంతో, ఏ ప్రణాళికతో ఇక్కడికి వచ్చామో, ఏం చేయటానికి ఇక్కడికి వచ్చామని తెలుసుకునే వరకు పార్వతీదేవిలా మనము అంటే ఆవిడ ఏం చేసింది, శివుణ్ణి పొందడానికి మళ్ళీ జన్మ తీసుకుని ధ్యానం చేస్తూనే చేస్తూనే చేస్తూ ఉండి ఆ శివుణ్ణి పొందాలని అంటే తన శివుణ్ణి పొందడానికి వచ్చిందని తను తెలుసుకుని ధ్యానంలోనే ఉండి తను శివుణ్ణి పొందగలిగింది. అలానే మనం మన జీవిత ప్రణాళిక ఏంటి, మన జీవిత లక్ష్యం ఏంటి అనేది మనం తెలుసుకుని పార్వతీమాతలే నిత్యం మనము ధ్యానాన్ని ఒక సాధనలా, ఒక తపస్సులా, ఒక యజ్ఞంలా మనం ఎప్పుడైతే చేస్తామో మన జీవిత ప్రణాళిక, మన జీవిత లక్ష్యం ఖచ్చితంగా తెలుస్తుంది. మరి ధ్యానం ఒకటే చేస్తే సరిపోతుందా అని సరిపోతుందని మనకు మన గురువు, మన సార్ పత్రి సార్ చెప్పలేదు. ధ్యానం చేసిన తర్వాత మనం మళ్ళీ ఏం చేయాలని చెప్పారు? సరస్వతి మాతల జ్ఞానం. జ్ఞానం అంటే అందరి దగ్గర నుంచి అన్ని ధ్యాన అనుభవాలని, అందరి గురువుల యొక్క ధ్యాన అనుభవాలతో, వాళ్ళ జీవిత అనుభవాలతో కూడిన పుస్తకాలని, అలాగే మీ ధ్యాన అనుభవం నుంచి వచ్చిన జ్ఞానాన్ని అన్నిటినీ వింటూ, అన్నిటినీ పంచుతూ మన జ్ఞానాన్ని మరింత పెంచుకోమని చెప్పారు. ధ్యానానుభవాలు అంటే ఒకరికి వచ్చిన అనుభవం ఇంకొకరికి రాదు, ఒకరు పొందిన జ్ఞానం ఇంకొకరు పొందరు. అలానే స్పిరిచువల్ అవేర్నెస్ కల్పించే బుక్స్ మనకి ఎన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క గురువు దగ్గరికి మనం వెళ్ళి మీ లైఫ్ జర్నీ ఏంటి, మీ ధ్యాన అనుభవాలు ఏంటి, మీరు అసలు స్పిరిచువాలిటీలోకి ఎందుకు వచ్చారని తెలుసుకోవడం మనకి చాలా కష్టం. కొంతమందిని అయితే మనం ఓకే, మన సార్ లాంటి వాళ్ళని కొంతమందిని మనం వెళ్ళి కలవచ్చు, కొన్ని కొన్ని తెలుసుకోవచ్చు. మరి ఇంకా పెద్ద పెద్ద అంటే ఒక ఓషో కానీ, ఒక మీలరప కానీ, లేకపోతే ఒక లోబ్సాంగ్ రాంపా కానీ, ఇలాంటి అద్భుతమైన గురువులందరినీ మనం కలవడం ఎలా జరుగుతుంది? కేవలం వాళ్ళ యొక్క పుస్తకాలు చదవడం వల్లనే అది జరుగుతుంది, అది సాధ్యపడుతుంది. ఎలా అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్ జర్నీ అంతా ఏం తెలుసుకున్నారు, అసలు ధ్యానంలోకి ఏ విధంగా వచ్చారు, ఏం చేస్తే మనకి సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతాము, ఏం చేస్తే మనం ధర్మాన్ని పాటించగలుగుతాము, ఇవన్నీ కూడా కొంతమంది గురువుల యొక్క అనుభవ సారమే ఈ బుక్స్లో మనకి మిళితమై ఉంటుంది. అలాంటి బుక్స్ మనం రీడ్ చేసినప్పుడు మనము సరస్వతీదేవిలా అంటే ఎంతో జ్ఞానాన్ని పొందిన వాళ్ళం అవుతాము. మరి ధ్యానం చేసాము, జ్ఞానాన్ని సంపాదించాము, వింటున్నాము, అందరి అనుభవాలు వింటున్నాము, ఎన్నో బుక్స్ చదువుతున్నాము. బుక్స్ చదివిందే కాకుండా మనం తీసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచుతున్నాము. ఇదంతా ఓకే. అంటే ఇదంతా దేనికి సంబంధించింది? జ్ఞానానికి సంబంధించింది. ఈ రెండు చేస్తే సరిపోతుందా? మరి మన జీవితం ఎప్పుడూ సరైన శృతిలో సరైన లయలో ఉండాలి అంటే ఇంకొకటి కూడా మనం చేయాలి, అదే సేవ. ఎటువంటి సేవ అండి? లక్ష్మీమాత ఎప్పుడు కూడా ఆవిడ ఏ స్థితిలో ఉంటారంటే విష్ణుమూర్తికి కాళ్ళు ఒత్తుతూ ఉంటారు. అందుకనే సార్ లక్ష్మీమాతని సేవకి ప్రతిరూపంగా మనకి చెప్పడం జరిగింది. మనమందరము అంటే స్పిరిచువాలిటీకి వచ్చిన తర్వాత, ఆధ్యాత్మికతకు వచ్చిన తర్వాత లక్ష్మీమాత అంటే సేవ అని మనకు తెలిసింది. ఆఫ్టర్ అంటే స్పిరిచువాలిటీకి ముందు, బిఫోర్ ఏంటంటే లక్ష్మీమాత అంటే కేవలం డబ్బు అనుకునే వాళ్ళం, లక్ష్మి కావాలి అనుకునే వాళ్ళం. కానీ డబ్బుతో కాదు, మనం సేవతోనే మనం మన జీవితం శృతిలో లయలో ఉంటుందన్నమాట. సేవ మనం ఏ విధంగా చేయాలి, అది కూడా మనకు మన గురువు గారు చాలా చక్కగా నేర్పించారు. ఎలా అంటే సేవ చేస్తూ మన దగ్గర ఉన్న ధ్యానాన్ని అలానే శాకాహారాన్ని మనం ఏదైతే మనం ధ్యానం ద్వారా ఫస్ట్ పాయింట్ ధ్యానం ద్వారా ఏం నేర్చుకున్నామో, అలాగే సెకండ్ పాయింట్ జ్ఞానం ద్వారా బుక్స్ ద్వారా కానీ అనుభవాల ద్వారా ఏం నేర్చుకున్నామో వీటిని మనం సేవ చేస్తూ మన సేవ పొందుతున్న వాళ్ళకి మనం పంచాలి. ఎలా? ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా నిష్కామ కర్మంగా సేవ చేస్తూ మన దగ్గర ఉన్న అద్భుతమైన ఈ జ్ఞానాన్ని, మనం పొందిన ఆనందాన్ని మనం వాళ్ళకి పంచాలన్నమాట. అప్పుడు మన జీవితం ఆధ్యాత్మిక శృతిలో అంటే అసలైన ధ్యానంలో, అసలైన జ్ఞానంలో, అసలైన సేవలో ఉంటుందన్నమాట. సో ఈ రోజు నుంచి మనము ధ్యానం బాగా చేద్దాము. అలాగే ఆధ్యాత్మిక గురువుల యొక్క పుస్తకాలు, అలాగే ఎంతో మంది గురువులు మనకి తెలుసు, వాళ్ళందరి దగ్గర నుంచి ఆ జ్ఞానాన్ని తీసుకోవడము, అలాగే మన పిరమిడ్ మాస్టర్స్ అందరి యొక్క ధ్యాన అనుభవాలను వినడము, మన ధ్యాన అనుభవాలను అందరికీ పంచడము, ఇదంతా మనం జ్ఞానంతో ముడిపడి ఉంటుంది. థర్డ్ వన్, ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా సేవ. ఇప్పుడు మనం చేసేది, ఇప్పుడు ఈ సెక్షన్ ద్వారా మనం చేసేది ఏంటండి, ఒక విధంగా చెప్పాలంటే జ్ఞానం పంచుకున్నాం, ధ్యానం చక్కగా చేసాం, ఒక గంట జ్ఞానం పంచుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఈ జ్ఞానం అందరికీ పంచాలనే ఒక మంచి సేవా దృక్పథంతో మనం సేవను కూడా చేసుకుంటున్నాం. అందుకే పిరమిడ్ మాస్టర్స్ అందరినీ సార్ అక్కడెక్కడో కూర్చోబెట్టారు. దేవుళ్ళు, గాడ్స్, ఫ్రెండ్స్ అంటూ ఎంతో చక్కగా వర్ణించేవారు సార్ అసలు మనందరినీ కదండి. ప్రతి ఒక్కడు భగవంతుడే, ప్రతి ఒక్కరూ భగవంతు స్వరూపులే అని సార్ ఎందుకు చెప్పేవారంటే ఇటువంటి వాటి కోసమే. ఈ రోజు నుంచి మనము అపశృతిలో అపలయలో ఉండొద్దు. ధ్యానం మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి మనం సరైన శృతిలో పడినట్టే ఈ సరైన శృతిని, సరైన లైని ఇంకాస్త ఇంకాస్త ఆ పాటలో ఎక్కడ ఎలా ఉండాలో మనకు మెలకువలు తెలిస్తే ఆ జర్నీ మనకి ఈజీ అవుతుంది కదా. ఆ జర్నీకి మెలకువలు ఏంటి అంటే ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, సేవ, ఇంతే. ఇవి చేసుకుంటూ మన అందరి లైఫ్ని అద్భుతమైన ధ్యాన లయలో ఉంచుకుందాం, ఆధ్యాత్మిక లయలో ఉంచుకుందాం. Thank you masters, thank you so much. <laughs> Thank you.
Thank you madam, చాలా చక్కగా వివరించారు. మన ఆధ్యాత్మిక జీవితం ఉంటేనే మనం శృతి లయలో మన జీవితం హాయిగా గడిచిపోతుంది. ఒక పాటకు శృతి లయ ఎంత ఇంపార్టెంటో మన జీవితంలో స్పిరిచువాలిటీ ఉన్నప్పుడు ఆ శృతి లయ అనేది కరెక్ట్గా ఉంటుంది. అది ఈ మూడింటి ద్వారా పొందుతాం: ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, సేవ ద్వారా. ఎంతో చక్కగా క్లారిటీగా వివరించారు. Thank you, thank you so much madam. అలాగే Next మనము సార్ యొక్క సమాధానాలు తెలుసుకుందాం.
Madam, thank you.
సార్ని కొందరు క్వశ్చన్స్ అడిగారు, దానికి సమాధానాలు సార్ ఇచ్చారు. మీరు యోగి అయినప్పుడే ఇంకొక యోగిని గుర్తించగలుగుతారు అంటే ఒకరు అడిగారనమాట, ఒకానొక యోగిని మనం ఎలా గుర్తించగలుగుతామని. అంటే మనం యోగి అయినప్పుడే వాళ్ళని యోగిని గుర్తించగలుగుతాం. మనం కాకుండా అవతల వాళ్ళని గుర్తించడం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. అలాగే బ్రహ్మ విద్వరిష్ట, బ్రహ్మ విద్వన్మని పురస్కారాలు ఎందుకు ఇస్తారు, ఆ రెండింటి మధ్య తేడా ఏంటి అని అడిగారు. బ్రహ్మ విద, బ్రహ్మ విద్వర, బ్రహ్మ విద్వరీయ, బ్రహ్మ విద్వరిష్ట అనే పురస్కారాలు నాలుగు విధాలుగా ఉంటాయి. బ్రహ్మ విధ అంటే తనను తాను తెలుసుకున్నవాడు. సాధకులు బ్రహ్మ విధ నుంచి బ్రహ్మ విద్వరిష్ట వరకు వివిధ దశల్లో తమను తాము మరింతగా తెలుసుకుంటూ చివరికి ఈ సకల చరాచర సృష్టిలో అంతటా నేనే నిండి ఉన్నానని పరిపూర్ణ దశకు చేరుకుంటారు అని చక్కగా చెప్పారు తేడా గురించి. ఆధ్యాత్మికత అంటే ఏమిటి, దాన్ని ఎలా ఆచరించాలి? మనసు సంపూర్ణంగా తెరిచి ఉంచుకొని అందరూ చెప్పేది వినడానికి సదా సంసిద్ధులుగా ఉండడమే ఆధ్యాత్మికత. ఇతరులు చెప్పేది నేను వినను అని గిరిగీసుకొని కూర్చోవడం ఆధ్యాత్మికత ఎంత మాత్రం అనిపించుకోదు. నోటిని చాలా వరకు మూసి చెవులను మాత్రమే పూర్తిగా తెరుచుకొని ఉండడమే ఆధ్యాత్మికత. పూజలతోనూ క్రతువులతోనూ ఆధ్యాత్మికతకు ఎలాంటి సంబంధం లేదు.
మనం ఒకే ఒక సమయంలో చాలా పనులు చేయాల్సి వస్తే వాటి ప్రాధాన్యత క్రమంలో ఎలా విభజించుకోవాలని అడిగారు. ధ్యానం చేస్తూ ఉంటే మీలో నుంచి మీకు ఒకానొక సహజావబోధన వస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏది ముందు ఏది వెనక అనే వివేకం కలుగుతుంది. దాన్ని మనం ఇంట్యూషన్ అని చెప్తున్నాం. మన ఇంట్యూషన్ ప్రకారం వెళ్ళాలి అనేది. ఇంకో క్వశ్చన్ అడిగారు, కోడిగుడ్లు తినకూడదు, అది భ్రూణహత్యతో సమానమని చెబుతూ ఉంటే మరి చిక్కుడు గింజలను కూడా తినకూడదు, వాటిని నాటితే మరిన్ని చెట్లు వస్తాయి కదా అని వాదిస్తున్నారు సార్ అని అడిగారు అన్నమాట. వృక్ష సామ్రాజ్యం వేరే, జంతు సామ్రాజ్యం వేరే. ఖనిజ సామ్రాజ్యం అన్నది వృక్ష సామ్రాజ్యానికి సహజ సిద్ధ ఆహారం అయితే, వృక్ష సామ్రాజ్యం అన్నది జంతు సామ్రాజ్యానికి సహజ సిద్ధ ఆహారం. మనిషి జంతు సామ్రాజ్యానికి చెందినవాడు. జంతువుకు జంతువు ఆహారం కాదు కనుక మనిషికి వృక్ష సామ్రాజ్యమే సహజ సిద్ధమైన ఆహారం. అతని జీర్ణకోశ వ్యవస్థ కూడా అందుకు తగ్గట్టుగానే రూపుదిద్దుకొని ఉంది అని శరీర ధర్మశాస్త్రం చెబుతుంది. గుడ్లను వారం రోజుల పాటు రోజు తిని ఆ అనుభవం రాసి పెట్టుకోవాలి. చిక్కుడు గింజలను వారం రోజుల పాటు తిని ఆ అనుభవాన్ని కూడా రాసి పెట్టుకోవాలి. దేనికి తగిన ఫలితం దానికి వస్తుంది కనుక శరీరానికి, మనసుకు మరి బుద్ధికి ఏది బాగా ఉందనిపిస్తే దాన్ని ఆచరించాలి. ఇది మాటలకు అందే లాజిక్ కాదు కనుక అనుభవంతోనే తెలుసుకోవాలని సార్ చెప్తున్నారు. అలాగే చాలా రోజుల పాటు ధ్యానం చేసిన వాళ్ళకు కూడా ఏవేవో రోగాలు, కష్టాలు మరి సమస్యలు వస్తూ ఉంటాయి, ఎందుచేత అని అడుగుతున్నారు. కేవలం ధ్యానం ఒక్కటే సరిపోదు. ధ్యానంతో పాటు స్వాధ్యాయం మరి సజ్జన సాంగత్యం కూడా తప్పకుండా ఉండాలి. అప్పుడే సకల సమస్యలకు సంపూర్ణ పరిష్కారాలు లభిస్తాయి. రంగురాళ్ళని నమ్మకూడదు అంటారు కదా సార్, మరి క్రిస్టల్స్ని ఎందుకు ధరిస్తారు అని అడిగారు అనమాట. రంగురాళ్ళు వేరే, రత్నాలు వేరే. రత్నాలు మరి క్రిస్టల్స్ ఒకే కోవకు చెందినవి. ప్రతి ఒక్కరూ రత్నంలా స్వచ్ఛంగా మరి క్రిస్టల్గా పారదర్శకంగా ఉండాలి. లోపల ఒకటి బయట ఒకటి ఉండకూడదు. ధ్యానం ప్రతి ఒక్కరిని స్వచ్ఛంగా పారదర్శకంగా మార్చేస్తుంది కాబట్టి హాయిగా రత్నాలను క్రిస్టల్స్ను వాడుకోవచ్చు. ఇందులో జాతకాలతో పని లేదు. ఎవరికి ఏది నచ్చితే దాన్ని ధరించవచ్చు అని సార్ చెప్తున్నారు. గతం గురించి తెలుసుకోవడం అవసరమా అని అడిగారు అనమాట. ఖచ్చితంగా అవసరం అని చెప్పారు సార్. వృద్ధాప్యం లేకుండా ఇచ్ఛామరణం పొందే అవకాశం ఎప్పుడు వస్తుంది అని అడిగారు. మంచి ప్రశ్న. వృద్ధాప్యం లేకుండా జీవించాలన్నా, హాయిగా చనిపోగలిగే ఇచ్ఛామరణం రావాలన్నా ధ్యానము, స్వాధ్యాయము మరి సజ్జన సాంగత్యం చేయాల్సిందే. లేకపోతే 20 ఏళ్లకే వృద్ధాప్యం వచ్చేస్తుంది. మరి జీవితం అంతా ప్రతి క్షణం చావులాగే ఉంటుంది. రాబోయే కాలంలో అందరూ ధ్యానం చేస్తారు కనుక వృద్ధాప్యాలు ఉండవు, మరి దుర్బల మరణాలు అంతకంటే ఉండవని సారు చక్కగా చెప్పారు.
చూడండి సార్ ఎంత చక్కగా మనకు సమాధానాలు ఇస్తున్నారు. ఒకానొక కుటుంబంలో స్త్రీ శాకాహారిగా ఉన్నా సరే మిగతా కుటుంబ సభ్యులు మాంసాహారులుగా ఉంటే ఏం చేయాలి అని అడిగారు. ఎవరిష్టం వారిది. ఒకరి ఇష్టాన్ని ఇంకొకరు బలవంతంగా మార్చకూడదు, మరి వారిని అసహించుకోకూడదు. ఏది మంచి ఏది చెడు అన్నది వాళ్ళకి తెలియచేయాలి అంతే. వింటే విన్నారు, లేకపోతే లేదు. చెప్పడం మన ధర్మం. తన పాటికి తాను శుద్ధ శాకాహారిగా జీవిస్తూ తన శాకాహార జీవనానికి ఆటంకం ఏర్పడినప్పుడు మాత్రం ఆ కుటుంబం పట్ల ఉన్న బంధాన్ని వదిలివేయాలి. మీరాబాయి తన గృహాన్ని వదలలేదు, కానీ తన భర్త పట్ల ఉన్న బంధాన్ని వదిలి శ్రీకృష్ణుడే తన భర్త అనుకుంది. చావుకు భయపడకుండా విషాన్ని కూడా త్రాగేసింది. ప్రతి స్త్రీ కూడా మీరాబాయి లాగా క్షత్రియ పుత్రిక కావాలి. తన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం యుద్ధం చేయాల్సి వస్తే తప్పకుండా చేయాలి. ఈరోజు పత్రి గారి సమాధానాలు ఎంతో చక్కగా మనకు వివరించారు. మనకి ఉన్న డౌట్స్ అన్ని ఈ ప్రశ్నలు సమాధానం ద్వారా ఎంతో మందికి ఎన్నో డౌట్స్ ఉంటాయి, అవన్నీ క్లియర్ అయినాయని అనుకుంటున్నాను. ఈరోజు ఎంతో చక్కగా 1 అవర్ ధ్యానం చేసుకున్నాము. అలాగే పత్రీజీ సుభాషితాల్లో మనకి గాయత్రి మేడం ద్వారా చక్కగా సందేశాన్ని తీసుకున్నాం, సమాధానాలు పొందాము. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు మనము ఉదయం 4:30 నుంచి 6:30 వరకు ధ్యానం ఉంటుంది. అలాగే రాత్రి 9 గంటల నుంచి 10 గంటల వరకు ధ్యానం ఉంటుంది. ఆ తర్వాత సార్ యొక్క షార్ట్ వీడియో ఉంటుంది. తర్వాత పత్రీజీ సుభాషితాలు ప్రతి గ్రేట్ మాస్టర్ ద్వారా వింటాము. అలాగే సార్ సమాధానాలు వింటున్నాము. సో అందరూ జాయిన్ అవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఈ లింకును అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ జూమ్లో పార్టిసిపేట్ చేసిన మాస్టర్స్కి, అలాగే గాయత్రి మేడం గారికి కూడా thank you, thank you so much. అలాగే మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మగారికి, సదానంద యోగి గారికి అనంతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సెషన్ క్లోజ్ చేసుకుంటున్నాం. అలాగే మనము ఈ సెషన్ క్లోజ్ చేసుకునే ముందు అమృత వాక్యాలు చెప్పుకుందాము. ముక్త కంఠంతో అందరం ఒకేసారి పలుకుదాం. అహింస పరమో ధర్మః,
అహింసా పరమో ధర్మః,
అహింసా పరమో ధర్మః,
సత్యమేవ జయతే,
సత్యమేవ జయతే,
సత్యమేవ జయతే,
ధర్మో రక్షితి రక్షితః,
ధర్మో రక్షతి రక్షితః,
ధర్మో రక్షతి రక్షితః,
లోకా సమస్తా సుఖినో భవంతు,
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ,
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ
జయ హో pyramid spiritual societies movement.
జయ హో pyramid spiritual societies movement.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
Thank you masters, thank you. మళ్ళా రేపు మార్నింగ్ ధ్యానంలో మళ్ళీ కలుసుకుందాం. సో ఫ్రెండ్స్ అందరు జాయిన్.